పోటీ పరీక్షల్లో సక్సెస్ అవ్వాలంటే దానికి పునాది ఎక్కడుందో తెలుసా? మన అలవాట్లలోనే. అవును, మరి చిన్న చిన్న అలవాట్లు ఎంత పెద్ద మార్పును తీసుకురాగలవో, గెలుపుకి ఎలా దారి చూపిస్తాయో ఈరోజు మనం వివరంగా చూద్దాం. అందరికీ నమస్కారం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో గెలుపనేది మన అలవాట్లలోనే దాగి ఉంది. సరే, మరి గెలుపు కోసం ఒక సిస్టమ్ను ఎలా తయారు చేసుకోవాలి? మన అలవాట్ల వెనక ఉన్న సింపుల్ సైన్స్ ఏంటి? దాన్ని అర్థం చేసుకుని సక్సెస్ వైపు మనల్ని నడిపించే ఒక పవర్ఫుల్ సిస్టమ్ని ఎలా నిర్మించుకోవాలో పదండి తెలుసుకుందాం. మొదటగా అసలు ఈ అలవాట్లు ఎలా ఏర్పడతాయి? వాటి వెనుక ఉన్న సైన్స్ ఏంటి? మన బ్రెయిన్ ఫాలో అయ్యే ఆ ఫండమెంటల్ ప్యాటర్న్ ఏంటో చూద్దాం. మన ప్రతి అలవాటు, అది మంచిదైనా చెడ్డదైనా సరే, ఒక నాలుగు దశల లూప్లో పనిచేస్తుంది. అవే సూచి, వాంఛ, ప్రతిస్పందన మరియు ఫలితం. అంటే క్యూ, క్రేవింగ్, రెస్పాన్స్, రివార్డ్. ఇది ఒక సైకిల్ లాంటిదనమాట. దీన్ని ఒక సింపుల్ ఉదాహరణతో అర్థం చేసుకుందాం. మన ఫోన్కి ఒక నోటిఫికేషన్ వచ్చింది. అదేంటో చూడాలనిపిస్తోంది. వెంటనే ఫోన్ తీసి చూస్తాం. ఆ మెసేజ్ ఏంటో తెలుసుకుని మనకొక రిలీఫ్ వస్తుంది. చూసారా? ఇక్కడ ఫోన్ నోటిఫికేషన్ అనేది క్యూ, దాన్ని చూడాలనే కోరిక క్రేవింగ్, ఫోన్ తీసి చూడటం రెస్పాన్స్, ఆ మెసేజ్ చదవటం రివార్డ్. అంతే. ఈ హ్యాబిట్ లూప్ ఇలాగే పనిచేస్తుంది. చూడండి, మన అలవాట్లను కంట్రోల్ చెయ్యాలంటే ఈ లూప్ను మనం కంట్రోల్ చేయగలగాలి. ఇక్కడ పాయింట్ కేవలం will power కాదు, దానికంటే ముఖ్యం ఈ సిస్టమ్ను అర్థం చేసుకోవడం, దీని మనకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలో తెలుసుకోవడం. సరే, ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. మనకు కావాల్సిన మంచి చదువు అలవాట్లను ఎలా నిర్మించుకోవాలి? దీనికోసం అటామిక్ హ్యాబిట్స్ పుస్తకంలో చెప్పిన నాలుగు సూత్రాలున్నాయి. అవేంటో చూద్దాం. ఇవిగో, ఇవే ఆ నాలుగు సూత్రాలు. ఏ మంచి అలవాటునైనా, ముఖ్యంగా మన ప్రిపరేషన్కు సంబంధించిన స్టడీ హ్యాబిట్స్ను బిల్డ్ చేసుకోవడానికి ఈ నాలుగు సింపుల్ రూల్స్ ఫాలో అయితే చాలు. మొదటి సూత్రం, స్పష్టంగా కనిపించేలా చేయండి. అంటే మేక్ it obvious. మనం చదువుకోవాలనే హ్యాబిట్ను అలవర్చుకోవాలంటే దానికి సంబంధించిన సూచనలు మన కళ్లకు స్పష్టంగా కనిపించాలి. ఒక చిన్న ఉదాహరణ. రాత్రి పడుకునే ముందే మనం రేపు ఉదయం చదవాలనుకుంటున్న పుస్తకాన్ని మన స్టడీ టేబుల్ మీద పెట్టి పడుకున్నామనుకోండి, పొద్దున లేవగానే అది కనిపిస్తుంది. వెంటనే చదవటం స్టార్ట్ చేయడానికి అదొక గుర్తవుతుంది. ఇక రెండవ సూత్రం, ఆకర్షణీయంగా చేయండి. Make it attractive. మనం చేయాల్సిన పనిని మనకు నచ్చిన పనితో జత చేయాలి. ఉదాహరణకు, నేను నా స్టడీ సెషన్ మొదలుపెట్టేటప్పుడు నా ఫేవరెట్ కాఫీ తాగుతాను అని అనుకోవచ్చు. ఇలా మనకు నచ్చిన పనిని చేయాల్సిన పనితో ముడిపెట్టడమన్నమాట.
మూడవది, సులభంగా చేయండి. Make it easy. చదువు మొదలుపెట్టడానికి ఉన్న అడ్డంకులను తగ్గించుకోవాలి. ఎంత ఈజీ అయితే అంత మంచిది. ముందు రోజు రాత్రే మన బ్యాగ్ సర్దుకోవటం, కావలసిన నోట్స్ అన్నీ టేబుల్ మీద పెట్టుకోవటం, ఇలా రెడీగా ఉంటే నెక్స్ట్ డే అయ్యో అది లేదు ఇది లేదు అని టైం వేస్ట్ చేయకుండా, వాయిదా వేయకుండా వెంటనే పని మొదలుపెట్టొచ్చు. ఇక నాలుగవ చివరి సూత్రం, సంతృప్తికరంగా చెయ్యండి. Make it satisfying. మనం ఒక పని పూర్తి చేశాక వెంటనే ఒక చిన్న రివార్డు దొరికితే ఆ పనిని మళ్లీ మళ్లీ చేయాలనిపిస్తుంది. ప్రతి స్టడీ సెషన్ అయ్యాక మన ప్రోగ్రెస్ను ఒక ట్రాకర్లో టిక్ చేసుకోవడం లేదా ఒక చాప్టర్ పూర్తి చేశామని మనల్ని మనం మెచ్చుకోవడం, ఇలాంటి చిన్న చిన్న పనులు ఆ క్షణంలోనే ఒక సంతృప్తినిస్తాయి. ఇది అలవాటును బలంగా మార్చుతుంది. సరే, మంచి అలవాట్లు ఎలా చేసుకోవాలో చూసాం. మరి మనల్ని వెనక్కిలాగే చెడు అలవాట్ల సంగతేంటి? అంటే వాయిదా వేయడం, డిస్ట్రాక్ట్ అవ్వడం లాంటివి. వాటిని ఎలా వదిలించుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడొక మంచి విషయం ఏంటంటే, మంచి అలవాట్లకు మనం వాడిన నాలుగు సూత్రాలనే రివర్స్ చేస్తే చాలు. చెడు అలవాట్లను బ్రేక్ చేయడానికి సరిగ్గా అవే సూత్రాలు, కాకపోతే వాటికి వ్యతిరేకంగా పనిచేస్తాయి. ఎంత సింపుల్ కదా! అవేంటో చూద్దాం. మొదటి విలోమ సూత్రం, కనిపించకుండా చెయ్యండి. Make it invisible. మంచి అలవాటుకు క్యూ కనిపించాలి. మరి చెడు అలవాటుకు క్యూ కనిపించకూడదు. మనల్ని డిస్ట్రాక్ట్ చేసే అతిపెద్ద వస్తువు ఫోన్. చదువుకునేటప్పుడు దాన్ని స్విచ్ ఆఫ్ చేసి వేరే రూంలో పెట్టండి. కంటికి కనిపించకపోతే దాని ఆలోచనే రాదు. రెండవది, అనాకర్షణీయంగా చెయ్యండి. Make it unattractive. చెడు అలవాటు వల్ల కలిగే నష్టాల మీద మనసు పెట్టాలి. అంటే మన మైండ్ సెట్ను రీఫ్రేమ్ చేసుకోవాలి. ఉదాహరణకు, అయ్యో ఇప్పుడు చదవకపోతే చివరి నిమిషంలో ఎంత టెన్షన్ పడాలి, సరిగ్గా రాయలేకపోతే జాబ్ రాదు అని దానివల్ల వచ్చే నెగటివ్ ఫలితాలని మనకు మనం గుర్తు చేసుకోవాలి. అప్పుడు ఆ అలవాటు మీద విరక్తి పుడుతుంది. మూడవది, కష్టతరం చెయ్యండి. Make it difficult. చెడు అలవాటును ఫాలో అవడానికి ఎక్కువ కష్టపడాల్సొస్తే ఆటోమేటిక్గా దాన్ని వదిలేస్తాం. సోషల్ మీడియా చూడాలనుందా? ప్రతిసారీ లాగౌట్ చెయ్యండి. మళ్ళీ చూడాలంటే పాస్వర్డ్ ఎంటర్ చెయ్యాలి. ఈ చిన్నపాటి కష్టం కూడా మనల్ని ఆపుతుంది. అలాగే డిస్ట్రాక్ట్ చేసే యాప్స్ను, వెబ్సైట్లను బ్లాక్ చేసే యాప్స్ వాడొచ్చు. ఇక చివరిది, అసంతృప్తికరంగా చేయండి. Make it unsatisfying. చెడు అలవాటు ఫాలో అయితే దాని ఫలితం వెంటనే బాధ కలిగించేలా ఉండాలి. దీనికి బెస్ట్ మార్గం ఒక అకౌంటబిలిటీ పార్ట్నర్ను పెట్టుకోవడం. అంటే మీ ఫ్రెండ్కో ఇంట్లో వాళ్లకో ఈరోజు నేను ఈ టాపిక్ పూర్తి చేయకపోతే నీకు ఫైన్ కడతాను అని చెప్పండి. ఆ పని చెయ్యనప్పుడు వచ్చే నొప్పి మనల్ని ఆ తప్పు మళ్లీ చేయకుండా చూస్తుంది. సరే, ఇప్పటివరకు మనం మంచి అలవాట్లు ఎలా పెంచుకోవాలో, చెడు అలవాట్లు ఎలా వదిలించుకోవాలో చూసాం. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం ఒకటుంది. అదేంటంటే, పెద్ద పెద్ద ఫలితాలు రావాలంటే మనం పెద్ద పెద్ద మార్పులు చేయాల్సిన అవసరం లేదు.
నిజానికి ఇక్కడ లక్ష్యం పర్ఫెక్ట్గా ఉండటం కాదు, కన్సిస్టెంట్గా, అంటే స్థిరంగా ఉండటం. మనం రోజూ చేసే చిన్న చిన్న మెరుగుదలలే కాలక్రమేణా కలిసిపోయి ఒక అద్భుతమైన ఫలితాన్నిస్తాయి. దీన్నే కాంపౌండింగ్ ఎఫెక్ట్ అంటారు. సక్సెస్కి రహస్యం ఇంటెన్సిటీలో కాదు, కన్సిస్టెన్సీలోనే ఉంది. అందుకే ప్రతిరోజూ కేవలం ఒక్క శాతం, జస్ట్ వన్ పర్సెంట్ బెటర్ అవ్వాలని టార్గెట్ పెట్టుకోండి. వినడానికి చాలా చిన్నదిగా అనిపించొచ్చు, కానీ ప్రతిరోజు వన్ పర్సెంట్ మెరుగైతే ఏడాది చివరికి మనం ముప్పై ఏడు రెట్లు మెరుగవుతాం. అదే ప్రతిరోజూ వన్ పర్సెంట్ వెనక్కి వెళ్తే సున్నాకి దగ్గరవుతాం. చూశారా, ఆ చిన్న వన్ పర్సెంట్ ఎంత పవర్ఫుల్లో? మరి మన విజయ ప్రయాణాన్ని మొదలుపెట్టడానికి ఈరోజు మనం మెరుగుపరుచుకోగల ఆ వన్ పర్సెంట్ చిన్న అలవాటేంటి? అది ఉదయం ఐదు నిమిషాలు ముందు లేవడమా, లేదా పది పేజీలు ఎక్కువ చదవడమా? ఆ ఒక్క చిన్న మార్పేంటో ఆలోచించండి. ఆలోచించడమే కాదు, వెంటనే మొదలుపెట్టండి.